దిల్ రాజు గారు, ఇంతకీ మీరు సేఫ్ హ్యాండ్సేనా? నిజంగా చెప్పాలనుకుంటే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి దగ్గర మీరు ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఏదైతే పెట్టారో ఆ రోజే మీ సినిమా సేఫ్ హ్యాండ్స్ కాదు, ఇంకెక్కడికో వెళ్ళిపోయిందని చెప్పి మనకు అర్థం అవ్వచ్చు. బహుశా గేమ్ చేంజర్ అనే సినిమాని వాస్తవంగా చెప్పాలనుకుంటే నెగిటివ్ ప్రచారం అనే దానికంటే కూడా ఆ సినిమాలోనే విషయం లేదు. ఆ సినిమాలోనే విషయం లేదు. ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ టాక్ విపరీతంగా బయటకు వస్తూ ఉంది. అసలు జనాలు లేరు. రెండోది వచ్చేసరికి మరో మట్కా అని చెప్పి ఇంకో మాటలు అంటూ ఉన్నారు. ఇంకా చెప్పాలి అనుకుంటే ఆ సినిమా చూసిన వాళ్ళు ఎందుకు చూసాం స్వామి అనే మాటలు అంటూ ఉన్నారు. భారతీయుడు 2 అనుకుంటే భారతీయుడు 2 కంటే ఇంకా డిజాస్టర్, ఇంకా 2 కంటే ఇంకా డిజాస్టర్. బహుశా దిల్ రాజు గారు తన సినిమా స్పాన్లో మహా అయితే 1-2 అట్టర్ ఫ్లాపులు ఉంటాయి. ఆ ఫ్లాపుల జాబితాలో గేమ్ చేంజర్ చేరటం నిజంగా దిల్ రాజు గారికి కూడా ఓ రకంగా ఆశ్చర్యం కలగవచ్చు. కానీ దిల్ రాజు గారు ఒకటి నేర్చుకోవాలి, ఈ సినిమాతోటైనా ఈ అట్టర్ ఫ్లాప్తో అయినా మీరు ఒకటి నేర్చుకోవాలి. అదేంటంటే సినిమా ఫంక్షన్లో పాలిటిక్స్ అనేవి మాట్లాడకుండా ఉండాలి. ఎప్పటికీ సినిమా ఫంక్షన్లో పాలిటిక్స్ అనేవి ఎప్పుడు కూడా మాట్లాడకుండా ఉండాలి. అది నేర్చుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతలను రెచ్చగొట్టేలాగా ఈ సినిమాని ఇంకోలాగా తీసుకెళ్ళిపోవాలి అని అవతల పార్టీ వాళ్ళని కించపరిచేలా మాట్లాడటం ఇది మీకు తగదు. రెండోది సినిమా వాళ్ళు కూడా నేర్చుకోవాలి ఈ సినిమాతోటి ఇంకా అటువంటి వ్యవహారాల జోలికి మేము వెళ్ళకూడదు ఐదని. ఇంతకు మించి ఇంకా మనం ఒక వ్యక్తి నాశనం అవ్వాలి లేకపోతే ఇంకోటి అవ్వాలి ఇంకా మనం కోరుకునేది కాదు. కానీ గేమ్ చేంజర్ మీద అయితే విపరీతమైన ట్రోల్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఆయన యాక్టింగ్ పరంగా కానీ స్టోరీ పరంగా కానీ. రెండోది శంకర్ గారిని అనలేకపోతున్నాం కానీ because ఎందుకంటే హీజ్ ఎ లెజెండరీ డైరెక్టర్. ఈరోజు ఆయన సినిమాలు ఏవి బాగాలేవా లేకపోతే ఇవన్నీ మాట్లాడుకునే ముందు పెద్ద పెద్ద ఎంత పెద్ద వ్యక్తులకైనా కానీ కొంత టైం అనేది నడుచుద్ది. అది శంకర్ గారైనా కానీ మణిరత్నం గారైనా కానీ ఎవరైనా కానీ ఈ సినిమాతోటి డిజాస్టర్ చేశాడు ఐదు అని చెప్పి శంకర్ గారిని తగ్గించుకున్నంత మాత్రాన మనల్ని మనం అవమానించాడు. Because ఆయన తీసిన సినిమాలు అంతా క్యాపబిలిటీ ఉన్న సినిమాలు, భారతీయుడు కానీ ప్రేమికుడు కానీ ఒకే ఒక్కడు కానీ గొప్ప గొప్ప సినిమాలు ఆయన, జీన్స్ కానీ అట్లా రోబో కానీ శివాజీ కానీ బాయ్స్ కానీ చాలా మంచి మంచి సినిమాలు తీశాడు ఆయన. క్రమేణా ఏ రోజుకైనా కానీ ఒక ఎంత పెద్దదైనా కానీ ఒకరోజు తగ్గాల్సిందే కదా. అది మేబీ ఆయన బ్యాడ్ ఫేజ్ అట్టుంది ఇది. ఇక దిల్ రాజు గారు అయితే ఇంకా సినిమాలు అనేవి తీసుకుంటా వెళ్తూ ఉంటారు కాబట్టి దయచేసి ఇకనైనా మీరు అర్థం చేసుకోండి, సినిమా ఫంక్షన్ పాలిటిక్స్ అనేది జోడించొద్దు. ఎప్పుడైతే మొన్న పృథ్వీ ఆ మాటలు అన్నాడో, తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చి విపరీతమైన విమర్శలు అన్నాడో, ఇటువంటి విపరీత ధోరణికి వెళ్ళిపోతూ ఉంటుంది, విపరీత ధోరణికి వెళ్ళిపోతూ ఉంటుంది. బహుశా డాకు మహారాజ్ అనే సినిమాకి నాకు తెలిసి నెగిటివ్ ప్రచారం జరగట్లా. ఎందుకు జరగట్లా?
వాళ్ళు సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. మీరే ఎందుకు గెలుక్కోవాలి? ఇంత పెద్ద రాదంతం ఎందుకు చేయాలి? మీరే ఏదో చేయాలి, ఏదో వచ్చింది, ఎక్కడికి వెళ్ళిపోతాం అని ఆలోచించి ఇట్లాంటి పనికి మాలిన వ్యవహారాలు చేసుకున్నారు. వాస్తవాన్ని మీరు ఎప్పుడు ప్రతి దాంట్లో ఏలు పెట్టరు. మీరు ఒక బిజినెస్ కోణంలో ఆలోచిస్తారు. మరి ఎందుకు మరి ఈ సినిమా విషయంలో బిజినెస్ కోణం అనే ఆ మైండ్ సెట్ ఎక్కడ పోయిందో దిల్ రాజు గారికి, ఆ మైండ్ సెట్ ఎక్కడ పోయిందో, బహుశా ఆ మైండ్ సెట్ అనేది ఎక్కడో కుప్పతొట్లో పడేసి వచ్చి ఉంటాడు. ఇది ఒక రొట్ట సినిమా అని చెప్పి బయట పెద్ద టాక్. ఎందుకు చూసాను స్వామి ఈ సినిమాని, ఎందుకు మాకేంది టార్చర్ అని, మాకేంది టార్చర్ అని చెప్పి బయట అతిపెద్ద చర్చనీయాంశం అవుతా ఉంది. Game changer disaster, game changer సినిమాని మరో ఆచార్యతో పోలుస్తున్నారు. ఆచార్యనే నయం, ఆ పాత ఘట్టమే నయం ఈ ఘట్టంతో పోల్చుకుంటే అని చెప్పి అది కూడా మాట్లాడుతూ ఉన్నారు ఖచ్చితంగా.